ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ? నిజంగా ఎందుకండి పెళ్ళి? అసలు పెళ్ళి ఎందుకు అసలు? ప్రేమ, బంధం, బాధ్యత ఈ మూడింటిని కలిపే ఒకే ఒక్క అద్భుతమైన బంధం పెళ్ళి. కానీ అసలు ఈ పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? ఈ రోజుల్లో సహజీవనం అంటే లివింగ్ రిలేషన్షిప్స్ అనేవి ఎక్కువైపోయాయి. సహజీవనం ఉన్నప్పుడు పెళ్ళి అనే దానికి ఇంకా ప్రాధాన్యత ఉందా? అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. అయితే ఈ లోతైన ప్రశ్నకు జవాబు వెతకడానికి మన సిరీస్లో ఇదే మొదటి భాగం. ఈరోజు పెళ్లి వెనుకున్న మూడు ముఖ్యమైన కారణాలను చూద్దాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తే పెళ్లి అనేది కేవలం ఒక ఆచారం కాదని, అది ప్రతి ఒక్కరి జీవితానికి ఎంత బలమైన పునాదినిస్తుందో అర్థమవుతుంది. వీడియోను పూర్తిగా చూడగలరండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే పెళ్లి ప్రాముఖ్యతను మూడు కోణాల నుండి వివరిస్తున్నాం. మొదటి కోణం సామాజిక భద్రత మరియు గుర్తింపు. ఇందులో మొదటి విషయం చట్టపరమైన బంధం. పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తులు తమ జీవితాన్ని పంచుకోవడానికి ప్రభుత్వం మరియు సమాజం ఇచ్చే చట్టపరమైన అనుమతి, అంటే లీగల్ స్టేటస్. రెండో విషయం వారసత్వం. భార్యాభర్తలకు పిల్లలకు ఆస్తి హక్కులు, వారసత్వ హక్కులు కల్పిస్తుంది. సహజీవనంలో ఈ హక్కులు అంత బలంగా ఉండవు. ఇక మూడో విషయం సామాజిక గుర్తింపు. సమాజంలో ఒక కుటుంబాన్ని ఏర్పరచడానికి, సమాజంలో బాధ్యతాయుతమైన సభ్యులుగా గుర్తింపు పొందడానికి పెళ్లి పునాది. ఇక రెండో కోణం చూస్తే భావోద్వేగ స్థిరత్వం, అంటే ఎమోషనల్ స్టెబిలిటీ. ఇందులో మొదటి విషయం ఎమోషనల్ సపోర్ట్. అంటే పెళ్లిలో వచ్చే బంధం కేవలం ప్రేమ మాత్రమే కాదు, అది మీకు కష్టకాలంలో నిలబడే ఒక శాశ్వతమైన మద్దతు, పర్మనెంట్ సపోర్ట్ సిస్టమ్. రెండో విషయం మానసిక ఆరోగ్యం. ఒక స్థిరమైన బంధంలో ఉండడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది, జీవితంలో ఒంటరితనం అనే భావన దూరమవుతుంది. ఇక మూడో విషయం ఒక లక్ష్యం. అంటే ఇద్దరూ కలిసి ఒకే భవిష్యత్తు కోసం, అంటే పిల్లలు, ఆర్థిక లక్ష్యాలు, వృద్ధాప్యం తర్వాత వచ్చే ప్లాన్స్ ఏవైనా, అంటే ప్రయాణించేటప్పుడు బంధం బలంగా మారుతుంది.
ఇక మూడో కోణం చూస్తే పిల్లల కోసం ఒక సురక్షిత వాతావరణం, a secure environment for children. ఇందులో మొదటి విషయం నిలకడ, కన్సిస్టెన్సీ. పెళ్లి ద్వారా ఏర్పడిన స్థిరమైన కుటుంబ వాతావరణం పిల్లల మానసిక, భావోద్వేగ ఎదుగుదలకు చాలా అవసరం. రెండో విషయం బాధ్యత. ఇద్దరు తల్లిదండ్రులు చట్టబద్ధంగా బాధ్యత వహించడం వలన పిల్లల పోషణ, విద్య, సంరక్షణ మెరుగ్గా ఉంటుంది. మూడో విషయం రోల్ మోడల్స్. పెళ్లి బంధం ద్వారా తల్లిదండ్రులు పిల్లలకు ఆరోగ్యకరమైన సంబంధాలు, కమ్యూనికేషన్ ఎలా ఉండాలో నేర్పించే ఉత్తమ రోల్ మోడల్స్గా ఉంటారు. మరి చూశారు కదండి, పెళ్ళి అనేది కేవలం రెండు మనుషుల కలయిక కాదు, రెండు మనసుల కలయిక. అది చట్టం, సమాజం, భావోద్వేగాలు ఇచ్చే ఒక గొప్ప భద్రత. ఇది సుదీర్ఘ జీవిత ప్రయాణానికి ఒక బలీయమైన లైసెన్స్ లాంటిది. అయితే ఈ కారణాల్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేయండి. పెళ్ళి ఎందుకు చేసుకోవాలో తెలుసుకున్నాం కదండి. కానీ ఈ రోజుల్లో పెళ్లి చేయాలంటే పెద్దలు ఇటు ఏడు తరాలు, అటు ఏడు తరాలు ఎందుకు చూస్తారు? అది కేవలం ఒక ఆచారమా, లేక దాని వెనుక ఏదైనా శాస్త్రీయ కారణం, సైంటిఫిక్ రీజన్ ఉందా? ఆసక్తికరమైన రహస్యాన్ని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you so much.